ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏదైతే ఉందో తన అక్రమాస్తుల కేసుల విషయం అందరికీ తెలిసిందే ఆ విచారంలో భాగంగా దాదాపు ఒక ఆరేళ్ల బట్టి కోర్టుకి హాజరు అవ్వట్లేదు ఎగ్గొట్టేసేడు ముఖ్యమంత్రి హోదా అడ్డం పెట్టుకుని ఎగ్గొట్టేసేడు కొన్నాళ్ళు అధికారులు ఉన్నాను సేపు ఆ తర్వాత అనేక కారణాలు చెప్పుకుంటూ నేను వస్తే ప్రభుత్వాలు భద్రత కల్పించాలి నా అభి నాకు అభిమానులు ఎక్కువ భయంకరంగా వచ్చేస్తారని చెప్పేసి దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం దాని కాలం పాటు వచ్చేసాడు ఖచ్చితంగా నువ్వు ఇప్పటివరకు చెప్పిన మాటలు మేము విన్నావు అబ్బాయి ఎన్నో కుదరవు ఇంకా ఖచ్చితంగా వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందని చెప్పేసి అని కోర్టు ఆదేశాలు జారీ చేసింది ఆ మొత్తం ఈరోజు కోర్టుకి వెళ్తున్నాడు వీళ్ళు ఏమని చెప్తారు సెలసీల్లో మా కారును వెంకటరెడ్డి గారు మాట అనమాట ఒకసారి వినిపిస్తా చూడండి నేను ఒక షెడ్యూల్ బయటకు వచ్చింది కదా జగన్మోహన్ రెడ్డి పర్యటన వివరాలన్నీ కూడా బయటకు వచ్చినాయి కోర్టులో ఒక గంట ఉంటానని చెప్పేసి ఆ షెడ్యూల్లో ఉంది దానికి సంబంధించి లేవని మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళేది ఈ తన అక్రమాస్తుల కేసుల విషయాన్ని గురించి కాదంట జగన్మోహన్ రెడ్డి లండన్ అన్నాడు కదా మొన్న లండన్ నుంచి వచ్చిన తర్వాత కోర్టుకెళ్ళి కనబడ్డాంట అంటే హాజరు ఇచ్చుకోవడానికి వెళ్తున్నాడు అని మాట్లాడుతున్నారు వాళ్ళు ఇంకా నేవరా బాబు జడ్జి గారును కోర్టు సిబ్బంది బెంగెట్టుకున్నారనలేదు ఇంకా రానున్న రోజులు అలా కూడా అంటారా లేదు లేదు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి చాలా కాలం అయిపోతుంది కదా అక్కడ కోర్టు సిబ్బంది జడ్జి గారు వెంగెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి మీద అందుకని చెప్పేసి కనబడడానికి వెళ్ళడానికి చెప్తారు ఇలా ఒకసారి ఎరా కవర్ చేసింది ఇంకా లండన్ పర్యటన అయిపోయింది ఇల్లు వచ్చేసాడు కదా ఇంక దాని గురించి ఎందుకు పిలుస్తారు ఎవరు ఆ మాత్రం బుర్ర లేకుండా ఉన్నారంట రాష్ట్ర ప్రజలంతా కూడా మరీ అంత మెట్టకాల కింద లెక్క కంటారా మీకు ధనం పెడతామా మమ్మల్ని అమాయకులు అనుకోవడంలో తప్పలేదు కానీ మరీ మెట్టకాల కింద వేసి వీళ్ళంతా కూడా ఎరుపప్పల్లే మనం ఏం చెప్పినా కానీ గొర్రెలాగా తింటారు అనుకోదురా కోర్టు అందుకు పిలిచిందా లండన్ వెళ్ళావు కదా ఒకసారి రుచి కనబడు నీ పర్యటన విశేషాలు ఏమైనా ఉంటే కనుక ప్రయాణం బాగా జరిగిందా అక్కడేం అసౌకర్యాలు ఏం కలగలేదు కదా అంతా బాగుంది కదా భోజనానికి గట్రా ఎలాంటి లోటుపాట్లు లేవు అని చెప్పి అని అడుగుతారా పిలిచి పోరం బొగ్గలరా మీరు ఎంత బొగ్గలు బొగ్గలంటారా నాకు అర్థం కావట్లా పట్టు మనం ఉన్నా నిజం మాట్లాడుకోలేము మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేమా ఇక్కడికి వచ్చి అప్పబ్బా కొలు అయిపోయింది పర్యటన గురించి ఎందుకు పిలుస్తారా నాకు అర్థం కావట్లా పర్యాటనకు ఇల్లు వచ్చిన తర్వాత కోర్టులో కనబడమన్నారా హాజరుంచుకోమన్నారా అటెండెన్స్ మళ్ళీ ఇంకా ఇంకేమన్నారో చెప్పండి పర్లేదు వింటాం మీరు ఎన్ని చెప్పినాం మేము వింటాం అలా అమాయకులు కదా మాకేం తెలదు కదా నిశానికి మాయే అమాయకులు రాష్ట్రంలో చదువు చాలామంది చదువుకోలేని వ్యక్తులు ఉన్నారు మీరు ఎన్ని ఉపన్యాసాలు చెప్పినాం మేము నమ్మేస్తాం చెప్పపోయారా యోగక్షేమాల కోసం పిలుస్తున్నారని చెప్పేసి అని వింటాం మేము ఇక్కడ చక్కగానే మాట్లాడచ్చు తప్పలేదు కవర్ చేసి తప్పలేదు మరింత అడగోలుగా కవర్ చేయకూడదా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో దాదాపు ఒక రెండు మూడు సార్లు నాలుగు సార్లు లండన్ వెళ్ళాడు ఈ ఆరేళ్లలో అంటే కోర్టుకి ఎగ్గొట్టేసిన తర్వాత చాలాసార్లు కోర్టు అనుమతులు తీసుకొని విదేశాలకి ఇల్లు వచ్చాడు అన్న ఇల్లు వచ్చిన ప్రతిసారి నాబెల్ కోర్టుకి వెళ్ళాడా వెళ్ళలేదుగా అప్పుడు పిలవలేదుగా అంటే ఇప్పుడు యోగక్షేమాలు తెలుసుకోవడానికి సౌకర్యాలు బాగా ఉన్నాయి లేదా కనుక్కోవడానికి అక్కడ భోజనానికి లోటుపాట్లు లేవు అని చెప్పి కనుక్కోవడానికి పిలుపుతున్నారా అభిచే ఇంకా చెప్పండి రా పర్లేదు ఏంటమ్మా మీరు చెప్పేటోళ్ళు మేము వినేటోళ్ళు మేము రెండు చెప్పినా ఏం చేస్తాం పిల్లని సిగ్గుపడే హా దోచేసింది కాకుండా తినేసింది కాకుండా పదహారు నెలలు జీల్లో ఉన్నాడో నలభై మూడు వేల కోట్ల రూపాయలు జప్తు చేశారు దానిలో పది ఏళ్ళ బట్టి వేలు పని బయట ఉన్నాడో ఆరేళ్ళ బట్టి విచారణ ముందుకు సాగనవట్లేదు వ్యక్తిగతంగా హాజరు అవ్వాలని చెప్పేసి నేను నుంచి కాదు రెండు మూడు నెలలు బట్టి చెప్తున్నారు ఒక పిటిషన్ ఒకటి ఇంకొక పిటిషను అదిగో పిటిషను ఇదిగో పిటిషను నాకు ఆదు ఉందా నాకు ఇది ఉందా నేను అక్కడికి వెళ్ళాలి నేను ఇక్కడికి వెళ్ళాలా నేను రావడానికి వీలు పడతావు ఆఖరికి మొన్న కూడా ఏమని మాట్లాడేట్రా మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల కింద ఒక పిటిషన్ వేసాడు కదా నేను వచ్చే ప్రభుత్వాలు భద్రత కల్పించలేవు నేను పెద్ద మగవాన్ని అల్లర్లో జరుగుతాయి నా అద్మలంతా రోడ్ ఎక్కేసి గిల్గల గిలగలు అక్కడ కావాలంటే వీడియో కాన్ఫరెన్స్లో నేను పాల్గొంటాను ఈ పోటు కోసం అందం కానూరా బాబు జడ్జీలు అందరినీ ఇంటి సంతోషం నేను అక్కడికి రాలేని అన్నాడంటే నిజంగా నవ్వుదురేమో మాట్లాడవచ్చు రాజకీయంగా పోల్ విమర్శలు చేయొచ్చు మరి అడ్డగో ఎంత అడ్డగోలుగాను ఒక దొంగని పెద్ద నాయకుడిగా ఆ పోల్ చేసి రా రుద్ద మాకండి మా మీద చాలు కవర్ చేసి చాలు పైగా ఈడు బూతుకిట్టు అని మాట్లాడ్డాను మరి సాక్షిలో వచ్చే వార్తలను ఉద్దేశించి యజమానిని మేమేమనాలో సరేరా మీరు కాదనట్లేదు నేను ఆంధ్రజ్యోతిని ఉద్దేశించో లేదంటే రాధాకృష్ణ గారిని ఉద్దేశించో టీవీ ఫైవ్ని ఉద్దేశించో బీఆర్నాయుడు గారిని ఉద్దేశించో మీరు రకరకాల పేర్లు పెట్టి మాట్లాడే మీరు సాక్షిని ఉద్దేశించి సాక్షి పత్రికను ఉద్దేశించి సాక్షి టీవీని ఉద్దేశించి యజమానులు అయినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా కొంతమంది వాళ్ళని ఉద్దేశించి మేము మాట్లాడితే భూతి జగన్ అనో ఇంకొకటనో ఇంకొకటనో బాగుంటుందా మనకు ఒక రోత పత్రిక ఉంది మనకు ఒక రోత టీవీ ఉంది పొద్దుల్ తన్ని అబద్దాలు మాట్లాడుతూ ఉంటాం బాగా ఇక్కడికి వచ్చి దిక్మాల తనవా ఈడు మాట్లాడే మాట్లాడమనుకున్నారేమి ఇది ఈడనే కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం అంతా కూడా అదే ఇదే స్క్రిప్ట్ అనమాట సేమ్ స్క్రిప్ట్ అక్రమాస్తుల కేసులో విచారణ నిమిత్తం కోర్టుకి వెళ్ళట్లేదు అటెండెన్స్ హాజరు అనమాట వ్యక్తిగతంగా కనబడాలంట కనబడడానికి వెళ్తున్నాడని చెప్పేసి అని మాట్లాడుతున్నారు ఒకసారి ఇంకో కొద్దిగా ఉంది వినిపించిన తర్వాత ఊరికా చెప్పో కానీ ఇప్పుడు వాళ్ళ అభిమానులు వేసే ట్వీట్లు ఉంటాయి కదా వైసీపీ కార్యకర్తల వీళ్ళందరికీ కూడా ఒక స్క్రిప్ట్ ఇస్తారు ఆ స్క్రిప్ట్ నేను చదివి వినిపిస్తాను చూడండి ఇక్కడ చీపీస్ ఉంటాయి మిస్ అయింది అది ఇదే స్క్రిప్ట్ వాళ్ళ కార్యకర్తలు కూడా వైసీపీ కార్యకర్తలు కూడా సేమ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఇది వీడు ఏదైతే మాట్లాడాడో లండన్ పర్యాటన నుంచి వచ్చిన తర్వాత అని చెప్పేసి అని సేమ్ స్క్రిప్ట్ వాళ్ళు కూడా ఇంకా అందులో తిరిగిలేదుగా వీడు మాట్లాడిందా వాళ్ళు కూడా రుద్ది అనమాట ఇకనైనా సరే కాస్త సిగ్గుపడంటరా మరి అంత జనాలు అంత ఎర్రోళ్ళు కాదు పిచ్చోలు కాదు అంత అమాయకులు కాదు జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఎందుకు వెళ్తున్నాడో తెలుసుకోలేనంత అమాయకులు కాదు అయిపోయిన పర్యాటన గురించి ఎందుకు రమ్మంటారా సీబీఐకి తెలియదా జగన్మోహన్ రెడ్డి ఇండియాకు వచ్చినప్పుడు అంటే ఇండియాకు వచ్చాడని పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి లాయర్ల ద్వారాగానో లేదంటే ఇతర ద్వారా ఇంకెవరి ద్వారా కానో సరే జగన్మోహన్ రెడ్డిని పాస్పోర్ట్ని సిబిఐకి అప్పచెప్పారు కదా దాని అర్థమేంటి జగన్మోహన్ రెడ్డి ఇండియాలో ఉన్నట్టే కదా లేదు లేదు లండన్ నుంచి వచ్చిన తర్వాత సార్ కనబడమన్నారు వచ్చారు లేదా తెలుసుకోవాలి కదా అయ్యా కానీ అయ్యోరా బాబు ఇనో సోషల్ మీడియా టెక్నాలజీ పెరిగింది ఇలా అన్న ఉండగలిగాం కానీ లేకపోతే నా అవి బాబు మీరు ఎన్న చెప్తారా బాబు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నాడని ఆ దేవుడే జగన్మోహన్ రెడ్డి అని ఈయనే అమాయకులుండి మీరు ఎన్ని మాట్లాడినా మాట్లాడతారా అంత పచ్చి అబద్ధాలు మాట్లాడడానికి సిగ్గి అనిపించట్లేదు అసలు ఇక్కడ కూడా మరి కవరింగే సంతోషం ఇంకా అక్కడితో ఆఫీస్ వేయడం ఇంకా ఇంకా బెంగెట్టుకున్నావానో లేదంటే పెళ్ళికి వెళ్తున్నాడు అనో పేరెంట వెళ్తున్నారని చెప్పలేదు అవి వద్దు జనానికి తెలుసు ఒక క్లారిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఎంత దోచేసాడు ఎంత తిన్నాడు ఎన్ని నెలలో జైల్లో ఉన్నాడో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది అనేది ఒక క్లారిటీ ఉంది అలాగే ఇక్కడికి వచ్చి మీరు అండగోలుగా వాదించొద్దండి అండి అది మీ పరువే అది రోజు రోజుకి దిగజారిపోద్దు చెప్పండి విమర్శించని కాదని అట్లా ఉన్న వార్త ఉడికి ఎక్కువ అంటే వెళ్ళేది దేనికి దాని గురించే కదా రాసేది పైగా ఎక్కడికి వచ్చి తప్పుడు వార్తలని అదని దని ఈ దని ఎందుకు వచ్చిందికి మెళ్తాను అయితే మీరే మాట్లాడాలి వార్తలు రాయడం గురించి అందులో ఉన్న నిజాల గురించి మీరు చెప్పాలని వినాలి పొద్దులెత్తే సాక్షులు అన్నీ అబద్ధాలుగా ఉంటాయి ఒక్క డేట్ మీనయించి డేటు వారం అంటే